Hi friends, welcome back to my channel Laddu vlogs. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అందరికీ. అందరూ చక్కగా పూజ చేసుకోవాలి ఈ వరలక్ష్మి వ్రతానికి. సిరి సంపదలతో అందరూ బాగుండాలనుకుంటూ మా పుట్టింట్లో ఈ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాం అన్నదే ఈ వ్లాగ్ అనమాట. సో ఆ రోజు ఏంటంటే తోరణాలు అవి గుమ్మానికి చక్కగా కట్టేసుకొని అండ్ తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇలా పూజా విధానం మొదలుపెట్టాను అనమాట. సో ముందుగా నేను అరటి కొమ్మలు, మళ్ళీ అదేంటి ఏమంటారు అది డెకరేషన్ ఫ్లవర్స్, మళ్ళీ ఇది ఒక లీవ్స్ అండి, ఏం లీవ్స్ ఏంటో గుర్తు రావట్లేదు నాకు. ఆ లీవ్స్ అవి సైడ్కి ఇలా కూజాలో పెట్టేసుకొని పీటకి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగా బొట్లు పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఇది ఈ పటం గురించి చెప్పాలి అని అంటే ఇది మేము పుట్టక ముందు మా అమ్మ తీసుకుంది అన్నమాట. అంటే దగ్గర దగ్గర చాలా ఇయర్స్ అయ్యింది ఈ ఫోటో పెట్టుకొని, థర్టీ ఇయర్స్ దాటిపోయింది అనమాట. సో అది పాత ఫోటో అనమాట. సో ఆ ఫోటోకి బొట్లు అవి పెట్టుకొని ఇంకా కలసం ఏర్పాటు చేసుకుంటున్నాను. బియ్యం పోసుకొని ప్లేట్ పెట్టుకొని పసుపు రాసి బొట్లు పెట్టి టెంకాయకి కళ్యాణం బొట్టు పెట్టేసి ఇలా కలసాన్ని మాత్రం రెడీ చేసేసుకొని తామరాకు వేసుకొని ఇంకా పూలు అవి అలంకరించుకొని ఈ పండగకి ఏంటంటే మా అంటే ఎవ్రీ పండగకి ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటుంది మా మదర్ కూడా. సో ఈ పండగకి ఏంటంటే వెండిది ఇలా హారం తీసుకున్నారు లక్ష్మమ్మ వారికి. సో అదే తీసుకొని నేను వేస్తున్నాను ఫోటోకి. ముందు పెటల్స్ దండ వేశాను, తర్వాత ఏమో ఇదిగోండి ఈ దండ ఇలా వేస్తున్నాను అనమాట. చాలా బాగుంది. అండ్ అంటే ఇది ఏంటంటే ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా మనకి సిల్వర్లో ఎన్ని రకాలు మనం కొనాలే కానీ అసలు అక్షంతలని పూలని అసలు ఎన్ని రకాల అబ్బా సిల్వర్ ఐటమ్స్ అయితే నే ఎంత బాగా వస్తున్నాయో చూడండి, ఎంత బాగుందో. ఫ్లవర్స్ ఫ్లవర్స్గా చాలా బాగా అంటే చాలా బాగుంది వేసిన తర్వాత. అండ్ నేను ఏంటంటే ఇవి మనకి డెకరేషన్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, దానికి ఏంటంటే వెండి పూలు మీరు ఇంతకుముందు నా వీడియోలో చూసుంటారు కదా, సో అవి మధ్యలో పెడితే చాలా ఇంపుగా ఉంటాయి. ఇంకా అవి కూడా అలా అలంకరించుకున్నాను. ఇంకా కలిసానికి కూడా డిఫరెంట్గా దండ ఒకటి మార్కెట్లో ఉంటే అది కూడా వేసాను అనమాట కలిసానికి. సో ఇంకా ఏంటంటే తోరణాలు కట్టుకొని రెడీగా పెట్టింది మా మదరు. తోరణాలు మా మదరే కట్టారు. సో అవి పెట్టి నేను ఇంకా ఇక్కడ ఏంటంటే పూలతో అలంకరించేసి కుందుల్లో ఒత్తులు వేసి ఇంకా అక్కడ అంతా ఏంటంటే వినాయకుడిని పెట్టి గౌరీదేవిని చేసి ఇంకా పసుపు రాసి కలిసానికి బియ్యం పోసి పెట్టి ఇంక ఇక్కడ ఏంటంటే వాయినాలు రెడీ చేసుకుంటున్నాం. ఎనిమిది మంది వాయినాలు, ఎనిమిది చీరలు, శనగలు, తాంబూలం, పసుపు, కుంకుమ, ఒక్క ఖర్జూరం అన్నీ వాయినాలకి రెడీ చేసుకొని ఇదిగోండి అంతా రెడీ చేసుకొని అయ్యవారి కోసం ఎదురు చూస్తున్నాం. ఇలా మొత్తం అక్కడ అంతా క్లియర్గా చక్కగా అలంకరించుకొని ఇంకా ఇదంతా ఏంటంటే మా పూలమ్మ అంటే మా మేడ్ శుభ్రం చేసేసింది. ఇంకా మా అయ్యగారు వచ్చేసారు, సుబ్బారావు అంకుల్, మా ఫ్యామిలీ పంతులు గారు అనమాట. సో ఈ మా అమ్మ గారి ఇంట్లో ఒక వారం, నెక్స్ట్ వీక్ నాకు చేస్తారు అంకుల్. సో ఇంకా స్టార్ట్ చేశారు పూజ మాత్రం. ఇది ఇదిగోండి ఇంకా మంత్రాలు అవి చదువుతున్నారు, ఇంకా చేస్తున్నారనమాట పూజ. ఇంకా మంత్రాలు అవి చదువుతున్నారు అంకుల్ గారు. పూజ ఎలా చేసుకుంటున్నాం అనేది చూసేయండి మీరు. అంకుల్ కూడా ఇక్కడ ఏంటంటే గౌరీదేవిని చేసిస్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే లక్ష్మమ్మ వారికి పంచామృతంతో పంచ అభిషేకము చేయాలని అన్నారు. సో ఆ పూజ అంతా అయిన తర్వాత ఇంకా రెడీ చేసాం పంచామృతం, గౌరీదేవి, లక్ష్మమ్మ వారిని. మా అమ్మ కూడా వాయనం పెట్టారు లక్ష్మీదేవికి పెట్టుకొని ఆ నీళ్ళు అందరికీ చల్లుతున్నారనమాట. చల్లిన తర్వాత ఇంకా అక్కడ ఏంటంటే ఆచమనం చేస్తుంది అమ్మ. ఇంకా అక్షంతలు తీసుకొని వేస్తున్న వేస్తున్నారు. ఇంకా అదిగోండి ఇక అభిషేకం మొదలుపెట్టింది అమ్మ, లక్ష్మీదేవికి అభిషేకం చేస్తుందన్నమాట. ఇంకా అభిషేకం మొదలుపెట్టి ఇంకా మంత్రాలతో అభిషేకం చేసేసి అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొడుతుంది దేవుడికి. కొబ్బరికాయ కొబ్బరికాయ విశేషం ఏంటంటే కొబ్బరికాయ చక్కగా పువ్వు వచ్చిందండి. ఇదిగోండి పువ్వు వచ్చింది చూడండి. లక్కీ అని అంటున్నారు అయ్యగారు. సో మా అమ్మ అయితే పూజ చేసుకొని ఏమైతే కోరుకుందో అది జరగాలని కోరుకుంటున్నాను నేను ఆ ఇంటి ఆడపిల్లగా. ఇంకా ఇదిగోండి యంత్ర యంత్రం కూడా ఏదో పూజించారనమాట. అది కూడా శుభ్రంగా పూజించి కడిగేసేసి ఇంకా పూజ గది అమ్మవారి దగ్గర పెట్టారు. ఆ తర్వాత ఏంటంటే ఇంకా మళ్ళీ అష్టోత్తరం అది అయిపోయిన తర్వాత కథ ప్రారంభించారనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి కథ మొదలుపెట్టారు.
ఇంకా అక్కడ లక్ష్మీదేవికి ఏంటంటే అభిషేకం అది అయిపోయిన తర్వాత ఇంకా పూలు అవి పెట్టుకుంటుంది అనమాట అమ్మ. ఇదిగోండి ఇక్కడ పూలు కలసం దగ్గర, గౌరీదేవి దగ్గర, వినాయకుడి దగ్గర ఆయన చెప్తూ ఉంటే అయ్యగారు పెడతా ఉన్నారు. ఇందాక ఆకులు ఏంటంటే ఆకులు ఏంటో గుర్తు రాలేదన్నాను కానీ మొగలి ఆకులు అండి. మొగలి ఆకులు కూడా అమ్మవారికి ఇష్టం అని మార్కెట్లో చెప్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. సో అవి మొగలాకులు, అరటి చెట్లు నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది వాయిస్ ఓవర్ ఇస్తుంటే చూస్తూ ఉంటే ఆ ఆకులు అనమాట. సో ఎవ్రీ ఇయర్ మేము తీసుకొస్తాము, ఎవ్రీ ఇయర్ పెడతామన్నమాట. ఇంకేందన్నంటే పూజ చేసుకుంటూ ఉందన్నమాట అమ్మ. అయ్యగారు చదువుతూనే ఉన్నారు, కథ మొదలుపెట్టారు. ఇంకా మొదలుపెట్టిన తర్వాత ఇంకా కథ చదువుతూ ఉన్నారు. మధ్యలో అక్షంతలు వేసుకుంటూ హారతి ఇచ్చుకుంటూ ఇదిగోండి కడ్డీలు I mean అగరబత్తీలు వెలిగిస్తుందమ్మ, ధూపం వేస్తూ ఉన్నారు. ధూపం అది వెలిగించేసి వెలిగించారు. ఇంకా ఒక్కొక్కరు మా ఫ్రెండ్స్ వాయినాలకి వస్తున్నారనమాట తీసుకోవడానికి. అదే అమ్మ మధ్యలో కూడా చూసి పలకరిస్తూ రాండి అమ్మ కూర్చోండి అని చెప్తుంది. సో అది అన్నమాట. హారతి హారతి ఇస్తుంది. ఇంకా కథ అయిపోయింది, ఇంకా హారతి ఇస్తుంది అనమాట. హారతి అయ్యగారు పాట పాడుతున్నారు. ఇంకా తర్వాత ఇదిగోండి అందరు కూర్చొని ఇదిగోండి అందరు కూర్చొని హారతి చూస్తున్నారు. ఇంకా దండం పెట్టుకుంటుంది అమ్మ, గుంజీలు తీస్తుంది. తప్పులు ఏమన్నా ఉంటే క్షమించమ్మా, మా తప్పులు ఏమన్నా ఉంటే మీ బిడ్డలు అని క్షమించేసి అని పూజ అవగొడుతుంది అనమాట.
అప్పటికే మా అమ్మకి కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి, పాపం కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని అనుకుంటుంది. సరే ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్కి అయిపోయింది కథ. అది అయిపోయిన తర్వాత తోరణం అది అమ్మ కట్టుకొని ఇంకా అంతా సు అక్కడ ఇదిగోండి హారతి ఇచ్చేసింది అమ్మ. అందరం హారతి తీసుకుంటే నేను కూడా తీసుకున్నాను. వీడియో కెమెరామెన్ నేను నేనే అనమాట. సో ఇంకా అందరం హారతి తీసేసుకున్నాము. ఇదిగోండి తోరణంగా చేతి కట్టుకుంటుంది. తొమ్మిది ముళ్ళు అనమాట. తొమ్మిది ముళ్ళు తొమ్మిది పూలతో తోరణం కట్టుకుంటారనమాట. అయ్యగారు కడుతున్నారు. ఇంకా ఆ పూజ దగ్గరికి అయిపోయిందనమాట. పూజ అంతా అయిపోయింది, ఇంకా నించుంది. ఇంకా అందరికీ ఏంటంటే అక్షంతలు వేస్తున్నారు అయ్యగారు పూజ దగ్గర. ఇంకా అమ్మ ప్రసాదాలు తీసుకొచ్చి ఇచ్చాను నేను. పులిహార, పూర్ణాలు, గారెలు, పరవన్నం, పానకం, వడపప్పు, కొబ్బరికాయ అన్నమాట ప్రసాదాలు మేము ఇంతవరకు చేసిందమ్మ. ఇంకా హారతి ఇచ్చే ప్రసాదాలు నైవేద్యాలు పెట్టేసేసి హారతి ఇచ్చేసి అందరికీ హారతులు ఇస్తుంది. ఇంకా అందరూ హారతులు తీసుకొని దేవుడి దగ్గర దండం పెట్టుకుంటున్నారు. పువ్వు అక్షంతలు ఇచ్చామన్నమాట. సో మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. ఇదిగోండి అందరూ వచ్చేసారు. ఇంకా అందరూ వచ్చేసిన తర్వాత ఇంకా అందరూ దండం పెట్టుకుంటున్నారు అక్కడ ఒక్కొక్కరు. ఇదిగోండి పువ్వు ఇచ్చారనమాట అయ్యగారు దండం పెట్టుకోమని. ఇంకా అందరూ పువ్వులు అక్కడ పెట్టేసి దండం పెట్టుకుంటున్నాం, మా పిన్నులు మా ఫ్రెండ్స్ అందరమి. ఇంకా అమ్మకు బాగా కాలు పట్టేసింది, ఇంకెళ్ళి కొంచెం చేతిలో కూర్చుంటానని వెళ్ళిందనమాట. సో ఇంకా అందరం ఇలా దండం పెట్టేసుకుంటున్నాము. అందరూ తీర్థం తీసుకుంటున్నారు, అయ్యగారు తీర్థం ఇస్తుంటే తీసుకుంటున్నారు అనమాట. ఇంకా తీర్థం తీసేసుకొని ఇంకా అందరికీ వాయినాలు మొదలుపెట్టిందమ్మ ఇవ్వడానికి. కాస్త రెస్ట్గా తీసేసుకొని అందరికి వాయినాలు ఇచ్చింది. అమ్మకు కూడా కొంతమంది పసుపు బొట్టు తీసుకొచ్చారు. హేమ అని మా ఫ్రెండ్, పద్మజ మ్యామ్ అని, ఇంకా మా అంబిక వీళ్ళు కూడా అమ్మకి పసుపు బొట్టు తీసుకొచ్చి ఇచ్చారనమాట. అమ్మ రాలేదని వాళ్ళ ఇంటికి. సో మన మహాబలిపురం వెళ్ళొచ్చి హేమ అమ్మకి ప్రత్యేకంగా వాటరు అండ్ రుద్రాక్ష మాల తీసుకొని వచ్చింది అమ్మకి. సో ఇంకా అదే అనమాట ఇస్తుంది. ఇంకా అందరికి ఇచ్చిన తర్వాత అందరికీ వాయినాలు అవి అమ్మ ఇస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి మా ఫ్రెండ్ శారీ పెట్టారు అమ్మకి, తర్వాత నేను పెట్టాను.
నేను కూడా పసుపు బొట్టు అమ్మకు పెట్టాను. ఇంకా మా మేడ తీసుకుంటా ఉంది మా పూలమ్మ. ఇంకా అందరికీ అమ్మకి అక్షంత అమ్మ అక్షంతలు వేస్తూ ఉందన్నమాట. మా పిన్ని కూడా తీసుకొచ్చిందనమాట, మా కుసుమ పిన్ని. సో అది మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము, అదే నవ్వుతున్నాము అనమాట. ఇంకా అదే అనమాట సంగతి. ఇంకా నాకు ఇస్తుంది అమ్మ వాయనము. ఇంకా అందరికీ వాయనాలు ఇవ్వడం మొదలుపెట్టింది. ఇంకా అందరికీ ఇచ్చి అందరికీ అక్షంతలు వేస్తుంది అనమాట. నేను మా అమ్మతో ఏదో ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటున్నాను అనమాట. శరమూల మా అమ్మకి నాకు ఇంకా అదే మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా అందరికీ వాయనాలు ఇచ్చేయడం సరిపోయింది. ఇక నెమ్మదిగా అందరు తీసుకుంటున్నారు. ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం. వాయనం తీసుకున్న వనిత ఎవరు? నేనే మహాలక్ష్మి, నేనే వైభవలక్ష్మి అని ఇంకా అందరం అలా అనుకుంటూ అందరికీ ఒకేసారి అక్షంతలు వేసేసింది అమ్మకి. అందరికీ వాయనాలు ఇచ్చేసిన తర్వాత అందరూ అమ్మకన్నా చిన్నోళ్ళే కాబట్టి అందరికీ తోరణాలు కట్టి వాయనాలు ఇచ్చిందనమాట. ఇంకా అలాగా మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా పుట్టింట్లో ఇలా వాయనాలు, వరలక్ష్మి వ్రతం ఇంత బాగా జరిగింది. ఈ వీడియో మీరు అందరూ చూసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఎంత అందరూ బాగా చేసుకోవాలి, అందరికీ బాగా కలిసి రావాలి శ్రావణ మాసం, అందరూ లక్ష్మీ వ్రతాలు చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇంకేంటంటే నెక్స్ట్ వీక్ ఇంకా మా ఇంట్లో అన్నమాట వరలక్ష్మి వ్రతము. సో ఇంకా అందరూ వీళ్ళు వాయనాలు తీసుకున్నాక భోజనాలు చేయడం జరిగింది. సో ఇంకా వడ్డింపు కూడా ఇంకా వాయనాల తర్వాత తీసుకు వడ్డింపు కూడా చేశాను నేను. ఇదిగోండి ఒక్కొక్కరు వాయనాలు తీసుకుంటున్నారు, మా పిన్నులు, మా ఫ్రెండ్స్ అందరూ. ఇదిగోండి వాయనాలకు వచ్చిన మా ఇంటి అష్టలక్ష్ములు, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన అష్టలక్ష్ములు అందరూ ఇదిగోండి. దాంట్లో నేను కూడా ఉన్నానండి, నేను కెమెరామెన్ కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ ఏందని అంటే ఇంకా అందరూ వాయనాలు తీసేసుకొని ఇదిగోండి భోంచేస్తున్నారనమాట. ఇంకా అందరూ భోజనాలు చేసుకొని ఫైనల్ టెస్ట్ నీలిమ వచ్చింది. సో నేను, మా తమ్ముడు, మా అమ్మ. Bye, subscribe my friends.